మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వ అంటారు కదండి, బన్సీ రవ్వ అంటారు, ఈ రవ్వనైతే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రవ్వ పెరుగు అంతా మిక్స్ అయ్యేట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే చూసారా, ఇలా మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలుపుకున్నామంటే మొత్తం ఒక కప్పుకి ఒక కప్పు వరకు వాటర్ అయితే పట్టిద్దండి. ఇదైతే ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే చాలండి. చూసారా, ఇలా రవ్వ పెరుగు అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇంకా ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో పచ్చి కొబ్బరి, ఒక పావు కప్పు పల్లీలండి వేయించినవి. ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలానే టమోటో కొద్దిగా ఒక 2 పచ్చిమిర్చి ఇలా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. తగినంత సాల్ట్ అయితే వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఇక పోపు అయితే పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పోపు అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇలా వేసుకున్నామంటే చూడండి టేస్టీగా బాగా నానింటుంది కదా. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలానే తగినంత సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసామంటే ఇందులోనే మనకు బాగా గ్రైండ్ అవుతుంది. చూడండి, తగినంత సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా ఇలా మొత్తం వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా దోశ పిండి బ్యాటర్ అయితే రావాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇలా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అయితే ఇలా సరిపోతుంది. ఒక చిన్న కళాయి అయితే తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర, అలానే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా బాగా మగ్గాక కొద్దిగా కొత్తిమీర, అలానే గ్రేట్ చేసుకున్న ఈ క్యారెట్ తురుము వేసి బాగా మగ్గించుకోవాలండి. ఇంకా చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నారంటే బందోసలు. ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇందులో వేసి కలుపుకోవాలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బందోసలండి గోధుమ రవ్వతో. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా ఇలా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా పోపు పెట్టుకునే గిన్నె అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఆయిల్ బాగుంటాయి. అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఒక 2 గిరిటలంతా పిండి అయితే వేసుకొని మనం బందోసలు అయితే ఇలా వేసుకోవాలండి. చూసారా, ఇలా మొత్తం అంతా వేసుకొని ఇది బాగా కాలే వరకు అయితే మనం ఇలా ప్లేట్ అయితే మూసేద్దాం. చూడండి, ఇలా బాగా కాలాక మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇలా ఒకసారి చూడండి, ఇలా మొత్తం అంతా బాగా కాలింటుంది కదా. ఇక్కడ కూడా ఒకసారి కాలపీగా వచ్చిందో బందోస. సరే, వెనకలు కూడా ఎంత బాగా కాలిందో. ఇప్పుడైతే ఇది తీసేసుకుందాము. ఎమ్మీ ఎమ్మీగా ఉండే బందోస అయితే రెడీ అండి. ఇలానే ఇంకా కొద్దిగా వేసుకోవాలి. ఇంకొకసారి ఇంకొకటి వేసుకొని చూపిస్తానండి. చూడండి, ఇలా వేసుకొని మనం ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే తిప్పేసుకోవాలండి. ఇక్కడ మనకు ఆల్రెడీ కుక్ అయి ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి ఇలా వేసుకున్నామంటే ఇంకా బాగా కుక్ అవుతుంది. బందోసలు మటుకు చాలా టేస్టీగా వచ్చేస్తాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇప్పుడైతే కాలింటుందండి, మొత్తం అంతా బాగా కుక్ అయి ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూసారా, ఇలానే మరిన్ని బందోసలు అయితే వేసుకుందాము.
చూడండి, ఇలా బందోసలు అయితే రెడీ అయ్యాయి కదా. ఇక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో చేసిన బందోసలండి ఇవైతే. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే బందోస, అలానే కొబ్బరి చట్నీ చాలా బాగుంటాయండి. ఇక టేస్ట్ అయితే చేసేద్దామా? చూసారా లోపల ఎంత బాగా కుక్ అయిందో, చాలా వేడిగా ఉంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బందోస అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.